నేనవుదు ఒంటివాడ చుట్టమొకడు లేడు. నాకెవ్వడు దిక్కు లేదురా నాయన, నేనే అందరికీ దిక్కు. సుజనులందు నేను స్వచ్ఛయుండు అన్నాడు. కానీ వీనికి అర్థం కాలేదు. ఏం కావాలి కోరుకో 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 అంటే ఆయన ఏం మూడు అడుగులు కావాలన్నాడు. కానీ అమ్మ కొండను తవ్వి ఎలుకలు పట్టినట. పెద్ద కొండను తవ్వి చిన్న ఎలుకలు పడితే ఏమన్నా లాభమా? నేను ఒక చక్రవర్తిని, అడిగితే ఒక ఊరిస్తా, కావలసిన నీకేం కావాలో అందరికీ సదుపాయం చేస్తా, అది కోరుకు అంటే స్వామి నాకు కావాల్సింది నాకు కావాలి. సంతోషుడి మూడు జగముల పూజ్యుండు, సంతోషికెప్పుడు సరుడు సుఖము. సంతోషి కాకుండా సంసార ఏదో సతసంపున ముక్తి సతి దొరుకు. పద్యాలలో అర్థాలు చాలా ఇది ఉంటాయి. ఈ సంసారం మీద ఎవడైతే సంతోషము చూపించాడో వాడికి ముక్తి కానుక దొరుకుతుందంట. ఈ సంసారం మీద ఎన్ని రోజులైతే మనసు తిరుగుతుందో వాడికి అది దూరం ఉంటుంది. నాకు కావాల్సింది నాకు ఇస్తే నాకు అది సంతోషం, అది కావాలంటాడు. చివరికి అడిగిండు శుక్లాచారి గుర్తుపట్టాడు, ఒరే నీ కొంప ముంచేటందుకు వచ్చిండు రావాడు నారాయణమూర్తి వైకుంఠవాసుడు, నీకు ఇచ్చేది ఇది కాదు పాదాల లోకానికి దొరుకుతాడు, నువ్వు ఉండవురా అన్నాడు. అప్పుడు అన్నాడు గురువుతోని, జ్ఞానం కలిగినాక ఇంకొకరి మాట వినది మనసు, ఇంకొక దాని మీద ప్రేమ ఉండదు. స్వామి ఎంత మంచి మాట చెప్పినావు, నిలయంపైన నిబద్ధమైన ధరణి నిర్మూలమైన కులాంతమైన దుర్మరణమైన హరుడైనను హరి అయినను నీరజబౌడైనను నవ్వు తిరగనేరదు నాదు చివ్వ. దీనితో మనం తెలుసుకోవాలి, నవ్వు తిరగ నేరదు నాదు చివ్వ అంటే నేను ఇంకొక మాటకు పోను. ఆయన నారాయణమూర్తి కావచ్చు, శివుడు కావచ్చు, బ్రహ్మ కావచ్చు, కానీ ఇస్తానని అన్నా ఇచ్చి తీరుతా. బుడుక్కున ఈడ బియ్యం సంచి చెప్పుకొని పోయింది అనుకో, ఇంటికి పోగానే నీకేం పర్లేదు, అదే నా ఇంటిగా మన తిప్పలు చూడంటే నాయన. ఎన్నో ఇళ్ళ పోయి చూస్తుంటా, అమ్మగారు తెంపుకొస్తే అయ్యగారు వెనక పోతాడు, అయ్యగారు వస్తే అమ్మగారు పోతాడు. ఎన్ని సమస్యలతో మేము అక్కడక్కడ అనుభవిస్తుంటాం. కానీ ఆయన ఏమన్నాడు? నిలయమైన నిబద్ధమైన ధరణి నిర్మూలమైన కుల అంతమైన అన్నాడు. భూమి చీలికపోని, సముద్రాలు పొంగని, గుట్టలు కింద రాలని, నేనే దుర్మరణం కాని నవ్వు తిరగ నేరదు నాదు చివ్వ. ఒక్కసారి అన్న మాట అది కాపాడుకుంటా, నాకు అవసరం లేదు. ఈ రకంగానే గురువు గారికి దండం పెట్టి ఎవరికి ఇస్తున్న దానం, నిజంగా దానంలో కూడా ఎవరి చేతికి వాళ్ళు అది పోతే నిజంగా మనకు లాభం. ఆదిం శ్రీ సతి కొప్పుపై తనువుపై హంసోత్తరీయంపుపై, ఆదిం శ్రీ సతి కొప్పుపై యావత్ ప్రపంచానికి ఆధారభూతుడైనటువంటి నారాయణమూర్తి చెయ్యి నాడు ఆ లక్ష్మీదేవి వక్షస్థలాల మీద తిరిగేది నాడు నా చేతి తాకుతున్నాడు, అయ్యా నాకు ఇంత దానం ఇయ్యని. అట్లాంటి వారికి దానమిచ్చే అదృష్టం నాకు కలిగింది. ఆదిం శ్రీ సతి కొప్పుపై తనువుపై హంసోత్తరీయంపుపై పాదాంశములపై కపోతవనిపై పాళ్ళపై తిరుగు నూతన మర్యాద చందు ఈ కరంభు క్రిందైనుండుట మీదైనా కరంబుండుట మేలుగాదే ఈ రాజ్యము గీచము సతతమే. నిజంగా మన భూమి ఉన్నదనుకో యాభై ఎకరాలు ఎన్నేళ్ళు ఉంటుంది మన పేరు మీద పాస్బుక్, ఊపిరి పోయేంత వరకు. అది పోయిందనుకో ఎవడడుగుతాడా? యాదే నిద్ర వస్తుందా? అదే అడుగుతుందా? ఎంత భూమి నీ పేరు మీద ఉన్నా ఎన్ని రోజులు ఉన్నా చెప్పండి, మనం ఉన్నంత వరకే. ఎవరిదా ఈ భూమి అంటే పాస్బుక్ చూపిస్తాడు వాడు. ఆ పాస్బుక్ ఎంతమంది దానికి తిరిగిందో అది చిన్నప్పటి నుంచి ఇప్పటి దాకా ఈయన పేరు మీద ఆయన, ఆయన పేరు మీద ఆయన, ఆయన పేరు మీద ఆయన పోతూనే ఉంటాయి. బ్యాంకుల రూపాయలు కట్టగట్టి పెడితే తెల్లారకాల ఆలోచనలు వస్తాయి, ఉండనే ఉండవు, ఉండనే ఉండవు, ఎక్కడో పోతూనే ఉంటాయి. కాబట్టి రాజ్యము గీజ్యము సతతమే కాయము నా పాయమే, ఈ శరీరము నాతో ఉంటుందా? ఇటువంటి అదృష్టం నాకు కలుగుతుందా? కాబట్టి ప్రతి ఒక్కరము ఇటువంటి కథలలో ఉన్న నే నీతిని తెలుసుకొని ఆ దేవదేవుని చింతించు దినము దినం అన్నట్టు భగవంతుని కార్యాలలో పాల్గొని మన చేతితోని పది రూపాయలు వానికి చెందితే ఆడ లీస్టులో పడి వచ్చే జన్మకు నీకు పుణ్యము దొరుకుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు అందరూ గొప్పవాళ్ళే. ఎంతో మంది దానము ధర్మము పుణ్యము పురుషార్థము చేస్తేనే ఈ ధర్మకార్యాలు జరుగుతున్నాయి. ఆ ఉండి ఈ రకంగా చేయడానికి మా వెంకట్రామ గారు ఎంత పుణ్యం చేసుకొని వచ్చినో కానీ అప్పుడప్పుడు మా ఆయనను కూడా పవరించి ముప్పు తిప్పలు పెడతానే ఉంటుంది. కానీ వీలయ్యేంత వరకు అన్ని దానముల కన్నా గొప్పది భూదానము, అన్నదానము, సువర్ణదానము, ఆవుదానము, గోదానము అన్నీ ఉండొచ్చు. కానీ తరతరాలుగా మనకు పేరు వచ్చేటువంటి కీర్తి ప్రతిష్టలు చెందడానికి ఇది చాలా గొప్పది. ఎవడంటాడు? స్థితప్రజ్ఞునికి ఉన్నటువంటి లక్షణాలు. యతతో యపి కౌంతేయ పురుషచ్చ విపచ్చితః. అరవయో శ్లోకం మీరు చూడండి. ఇటు యత్నశీలుడై రాత్రింబగలు అదే పని మీద అదే ధ్యాసలు అదే లక్షణాలతో గుర్తు పెట్టుకొని కూర్చున్నా మాయ ఆవరించి వాడిని పక్కకు దొబ్బుతుందంట. యతతోయమి కౌంతేయ పురుషస్య విపచ్చితః ఇంద్రియాని ప్రమాథీని హరంతి ప్రసవం మనః. వీడు రాత్రింపగలు గుర్తుపెట్టుకొని అదే భావనతో ఉన్నా లోపల ఉన్న ఇంద్రియాలు పక్కదారిన ఆలోచన చేసి వారిని పతనం చేయడానికి సర్వ ప్రయత్నం చేస్తుంది. ఓ అర్జున, స్థితప్రజ్ఞుడు కాకపోతే ఆ రకంగా ఎన్నుకోవాలి అన్నాడు. బ్రహ్మర్షి కాదు, రాజర్షి అయినటువంటి విశ్వామిత్రుడు సంసారాన్ని అంతా వదులుకున్నాడు. వశిష్ఠుడి మీద పంతముతోని సర్వసంగ పరిత్యాగం చేసిండు. అడవిలో కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాడు. ఇంద్రుడి ప్రణాళంతో మేనక వచ్చేసింది. శకుంతల ఒక పిల్లని కన్నాడు. మళ్ళీ అది మాయ కాదా? పాండురాజుకు భయం కలిగింది. ఒరే, నా భార్యను నువ్వే, నా భర్తను ఏ రకంగా చంపినావు, నీ భార్యని కలిగిపోయినప్పుడు నువ్వు తలవలి చచ్చిపోతావని ఒక ముని శాపం పెట్టిండు లేడి రూపంతో. భయపడ్డాడు. సైన్యాన్ని అంతా హస్తినాపురానికి తోలిండు. అమ్మగారులను కూడా పొమ్మన్నారు. స్వామి, నిన్ను కాపాడుకోవాలి, నువ్వు స్వస్థమని మాకు తెలుసు, నిన్ను చంపుకోవడానికా మేము ఉండేది, నీతోటిగానే మేము ఉంటామని మాద్రి కుంతి ఇద్దరు కూడా ఆయనతో సహా యథావిధిగా కాలం గడిపారు. కానీ మాయ ఆవరించి తలవలి సావలేదా? సౌభరి చక్రవర్తి అని ఉంటాడు, అనేకమైన మహనీయుడు, భాగవతంలో ఉంటుంది ఈ కథ. కేవలము సర్వసంగ పరిత్యాగం చేసి ఎన్నో అడవులు పోయి కూర్చుంటే రాజుగారు ఫలానా తాను ఉన్నాడని మళ్ళా కొంతమంది పోయి రాజమర్యాదలతో తిండి పెట్టుడు, కావలసిన సదుపాయం అంతా చేస్తే ఒరే ఒరే ఈ బతుకొద్దని చెప్పి ఒక అరణ్యము దాటి ఓ నీళ్ళలో పోయి ఎవ్వరు రానటువంటి ఒక గడ్డని ఎన్నుకొని ఆడ తపస్సు చేసిందంట. కొన్ని ఏళ్ళు గడిచిపోయినాయి. ఈ ఎంట్రుకలు భూమి మీద అట్లా పారకపోయినాయి, పాకర బట్టి ప్రాణం అట్లే ఉంది. యోగ బలంతో తుమ్మమొద్దులాగా అయిపోయిన మనిషి. నాలుగు గంటల సమయంలో ఇక కళ్ళు తెరిచి చూస్తే దరిపట్టి చేపలన్నీ పెద్ద ఈ చిన్నవి అన్ని తాత తండ్రి ముత్తాత పిల్లలు తల్లుడు అన్నట్టు తోకలు ఊపుకుంటూ ఆడుతున్నాయి. ఈయనకు ఆలోచన వచ్చింది, మాయ ప్రవేశించి. మూగ జీవులు చూడు, ప్రాణము లేని చూడు, ఈ ఒక్కటికి ఒకటి ఎంత ఉల్లాసంగా ఉల్లాసంగా ఆడుతున్నాయి. నేను ఏందో సాధిస్తాను, వచ్చి ఈడ కూకొని ఏం చేస్తున్నా, నేను కూడా ఒక పెళ్లి చేసుకుంటే మళ్ళీ పిల్లల కంటే మళ్ళీ ఇట్లా ఉండొచ్చు కదా అనే ఆలోచన వచ్చింది ఆయన. ఎక్కడ పోవాలి, ఏం చేయాలి, దివ్య దృష్టితో చూస్తే ఆ రాజ్యమేలే రాజుకు యాభై మంది అమడాల పిల్లలు పుట్టారు. ఆడిపోదామని లేచిపోతుంటే చీపిరిగడ్డలాగా ఊకొస్తున్నాయి ఎంట్రుకలు. పొయ్యిండు. ఈయన చూడంగానే రాజుగారు లేచి, స్వామి నీ రావడానికి కారణం ఏంటి, నేనేం చేయాలి సేవ అంటే, ఒక్క బిడ్డను ఇస్తే నేను పెళ్లి చేసుకుంటా అన్నాడంట. ఈయన చూస్తే అవతారం అది ఉంది, పిల్లని ఇయ్యగలుగుతాడా, భయం అయిపోయింది, కాదంటే ఏమంటాడా అని, స్వామి నా మనసులో ఒకటి ఉన్నది, నేటికి రెండు నెలల నాడు స్వయంవరం అనేది పెడతా, పిల్లలకి అవకాశం ఇస్తా, ఎవరికి ఎవరు చేసుకుంటారో వాళ్ళ ఇష్టము, నేను రాజులనంతా పిలిపిస్తున్నా, అందులో నువ్వు కూడా రా, నీ అదృష్టం అన్నాడు ఆయన.
అట్లా నా కొడుకాని ఇది పోయి ఆ రెండు నెలల నాడు నవ యువకుల్లాగా ఆయన తపస్సునంత శక్తిగా ఇచ్చేసి సూర్యకిరణాలలాగా శరీరం అంతా మెరుస్తుంటే పోయి సభలో కూర్చున్నాడు. యాభై మందికి ఇచ్చి చెప్పితే ఈ యాభై మంది పోయి వాడికే దండలేసి. సౌభరి చక్రవర్తి కథ భాగవతం ఉంది. యాభై మందిని తోలుకొని అరణ్యం పోయి మళ్ళీ పిల్ల ఐదు వందల మంది పిల్లలను నెలనంట ఆ సౌభరి. అప్పుడుండి ఎక్కడి దాకా పోతే నేను మళ్ళీ ఏమైపోయిందని చెప్పి ఆ అలుబిడ్డలు ఎంతరారన్నా నిజమెరిగి నీవు బంధుజాలము మమత వీడన్నా, పక్షుజాలము చెట్టు పైన చేరియుండును సంధ్యవేళ, పెదుగొడువగ పక్షులన్నీ విడిపోవును వేరు వేరుగా, తనువు నిత్యము కాదుకోరన్నా, ధరణిపై ఇది ఎలకాలము ఉండబోదన్నా, దండధరుడు పొంచియుండగా పాపమేలా చేసెదావు, పాశహస్తుడు రాకమునుపే ధర్మ మార్గము దరికి చేరుము. ఏదో సత్సంగంలో పాల్గొంటే పెద్దలు అనే మాటలు మళ్ళీ జ్ఞాపకం వచ్చి వీళ్ళందరికీ స్వస్తి చెప్పి మళ్ళీ ఏదో కూర్చొని తపస్సు చేసి మోక్షానికి పొందిందని భాగవతంలో సౌభరి చక్రవర్తి కథాన్ని రాస్తారు. మనం ఏ కారణం లేము, ఒక్క నయవైసరు లేము. ఆ పట్టుదల ఊకేనే శాంతి కావాలి, శాంతి కావాలి, శాంతి బంగారంలో లేదు, బట్టలలో లేదు. అవి ఉంటే కోటీశ్వరుడు ఇళ్ళలో ఉరి పెట్టుకొని మందు తాగేందుకు చేస్తారు. చెప్పండి, సీమయాత్రలు అంత దాకా పోయిన వాళ్ళు ఎంతమంది చచ్చిపోయారు నా కొడుకులు. శాంతి కోసానికి ప్రయత్నం చేస్తే శాంతి దొరుకుతుంది. నువ్వు ఏ వస్తువు కోసానికి నువ్వు ఉరుకులాడితే అవి దొరుకుతుంది. కాబట్టి దానికోసానికే మన ప్రయత్నము, ఈ ఆశ్రమాల సంరక్షణ, భక్తులతో తిరగడము, భగవద్గీత చదవడము, స్వాముల ఉపన్యాసాలు వినిపించడము, సత్సంగాలు నేర్పడము, ఇవన్నీ కూడా దానికే కానీ వేరే దానికి కాదు. కాబట్టి సమయం అవుతుంది. మా పూర్ణానంద స్వామి గుంటూరు ఒక పది నిమిషాలు వారి మాట విందాం. ఆ తర్వాత జయదేరానంద కూడా ఏడున్నాడు, ఆయన కూడా వస్తే వాళ్ళ ఉపన్యాసాలు ఏమి ఉండవు. హరి ఓం తత్సత్.